వెల్కమ్ టు ఎన్ఎస్ టీవీ నేను రాజీవ్ ముందుగా హెడ్ లైన్స్ చూద్దాం హాస్టల్లో కేర్ టేకర్ తో కలిసి ప్రిన్సిపల్ శైలజ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతోంది బీర్లు తాగుతోంది సూర్యాపేట బాలెంల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళ డిగ్రీ కళాశాల హాస్టల్లో రాత్రిళ్ళు గదుల్లో ప్రిన్సిపల్ శైలజ మరియు కేర్ టేకర్ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని మద్యం కూడా సేవిస్తున్నారని అడిగితే డిగ్రీ విద్యార్థినులు అని కూడా చూడకుండా తమను కొడుతుందని నిరసన తెలిపారు సెల్ఫ్ కంట్రోల్ అనేది సార్ మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో అసలు కొట్టే రూలే లేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచే కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్ ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మాకు అందరికి ఓటకు ఉంది అట్లా ఎలా కొడుతా సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇవ్వదు మా పేరెంట్స్ ఏం చేసే సార్ ఎట్లా అట్లా సార్ అసలు మా మేడం మా మేడం అసలు కంట్రోల్ సార్ మమ్మీ అంటే నైట్ టైం ఆల్కహాల్ చేసిన మమ్మీ దగ్గర ఏమైనా చేస్తే మా పేరెంట్స్ సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా మాట్లాడే సార్ కరెక్ట్గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్ బాగా సపోర్ట్ సార్ మేము నైటే పట్టుకున్నాం అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది మేడం వద్దు కూడా సస్పెండ్ చేయాలి

అందరం భయపడుతున్నాం సార్ నెక్స్ట్ ఏం జరుగుతుంది వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నారు సార్ అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ మేము అందరం ఆడపిల్లలున్నాం సార్ షార్ట్స్ వేసుకుంటాం ఇంకెట్లనే ఉంటాం సార్ మేము కాలేజ్ లో ఉంటున్నాం హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము మేమందరం ట్రస్టైన్ చేసుకుంటాం కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్ల ఎట్లు ఉంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చు సార్ తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావచ్చు బయటికి రావద్దా సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఉంటారు సార్ అస్టల్లా అమ్మాయిలు అసలు ఇది చాలా